Welcome to Divya prayer ministries. BOB CROEW BIBLE గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా, నీ బలంలో ఈ రాజు ఆనందిస్తున్నాడు. నీ రక్షణానుభూతిలో అతడికెంతో ఉల్లాసం. అతడి హృదయాభిలాష నీవు సఫలం చేయుచున్నావు. అతని పెదవుల మీదుగా వచ్చిన మనవిని నీవు తోసిపుచ్చలేదు. దివ్యమైన ఆశీస్సులతో నీవు అతన్ని సందర్శిస్తున్నావు. అతడి తల మీద మేలిమి బంగారు కిరీటం ఉంచావు. ఆయువు ప్రసాదించమని అడిగాడు. నీవు దానిని అతనికి దయచేశావు. దీర్ఘాయువు, శాశ్వత జీవాన్ని ఇచ్చావు. నీ మూలంగా అతనికి ఎంతో మహత్వం కలిగింది. ఘనత, ప్రభావం అతనికి కట్టబెట్టావు. నీవతడికి శాశ్వతమైన ఆశీస్సులు ప్రసాదిస్తున్నావు. నీ సన్నిధానంలో అతన్ని ఆనందభరితుణ్ణి చేస్తున్నావు. ఎందుకంటే రాజు యెహోవా మీద నమ్మకం ఉంచుతున్నాడు. సర్వాతీతుడి అనుగ్రహం చేత అతడు దృఢంగా నిలుస్తున్నాడు. నీవు నీ శత్రువులందరినీ చేజిక్కించుకుంటున్నావు. నీ కుడి చేతిలో నిన్ను ద్వేషించిన వాళ్ళను పట్టుకుంటున్నావు. నీవు ప్రత్యక్షమైనప్పుడు వాళ్ళను అగ్నిగుండంలాగా చేస్తావు. కోపంతో యెహోవా వాళ్ళను నాశనం చేస్తాడు. మంట వాళ్ళను దహించి వేస్తుంది. వాళ్ళ సంతానం అంటూ భూమి మీద లేకుండా అందరినీ ధ్వంసం చేస్తావు. వాళ్ళ సంతతి వాళ్ళ ప్రజల మధ్య లేకుండా చేస్తావు. ఎందుకంటే నీకు కీడు చేయాలని వాళ్ళు కుట్ర పన్నారు, దురాలోచన చేశారు. అయితే దానిని సాధించలేరు. నీవు విల్లు ఎక్కుపెట్టి వాళ్ళ ముఖాలకు గురి చూస్తావు. వాళ్ళు వెనక్కి తిరిగేలా చేస్తావు. యెహోవా, నీ మహత్తు మూలంగా ఉన్నతంగా ఉండు. నీ బల ప్రభావాలను గురించి సంకీర్తనం చేసి స్తుతిస్తాం.